All friends, good evening friends. ఈ వీడియోలో ములకలచెరువు మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం ఫ్రెండ్స్. తెలుసుకునే ముందు నిన్నటి మీద ధరలు పెరిగాయా, తగ్గాయా, లేదు స్టాక్ ఏమైనా తక్కువ వచ్చిందా, ఎక్కువ వచ్చిందా అనేది ఈ వీడియోలో క్లారిటీగా తెలుసుకున్నాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరిచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా ఈ ములకలచెరువు మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు ఈరోజు వచ్చిందను బుధవారము ఇరవై రెండో తారీఖున, అలాగే పదో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ ములకలచెరువు మార్కెట్లో ధరలు పెరిగాయి ఫ్రెండ్స్. ఎంతవరకు పెరిగాయి అనేది చూద్దాం. టాప్ ధర అయితే కనుక ఇప్పటి వరకు జరిగిన రేట్లు టాప్ ధర ఏడు వందల డెబ్బై రూపాయలు అయితే టాప్ ధర పడింది ఫ్రెండ్స్. ఇంకా మార్కెట్ అయితే చాలా వరకు అయితే ఉంది. రేటు పెరిగితే మరొక వీడియోలో తెలియజేస్తాను. ఇంకా క్వాలిటీలు చూసుకుంటే కనుక ఏడు వందల డెబ్బై రూపాయలు ఫస్ట్ క్వాలిటీ పడింది. మళ్ళీ ఇంకా ఇంకో క్వాలిటీలు కా సరుకు బాగుంటే కనుక ఆరు వందల యాభై, ఆరు వందలు, నాలుగు వందల యాభై, నాలుగు వందలు, ఐదు వందల యాభై, ఐదు వందలు, మూడు వందల యాభై, రెండు వందల కాడ నుండి స్టార్ట్ అయ్యి ఏడు వందల డెబ్బై రూపాయలు అయితే టాప్ ధర పడింది ఫ్రెండ్స్ ములకలచెరువు మార్కెట్. ఇంకా మార్కెట్ చాలా వరకు ఉంది, ఇంకా పెరిగే సూచనలు కూడా కనిపిస్తున్నాయి అన్నమాట. రేటుగానే పెరిగితే మరొక వీడియోలో తెలియజేస్తాను ఫ్రెండ్స్. ఇప్పటి వరకు జరిగిన ఏలంపాట్లో ఏడు వందల డెబ్బై రూపాయలు టాప్ ధర. బాగానే పోతున్నాయి ఈరోజు అన్ని మార్కెట్లోనూ ధరలు అనేది సూపర్గా ఉన్నాయి ఫ్రెండ్స్. మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.